తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
అందరికీ నమస్కారం. పన్నెండేళ్ల తర్వాత అద్భుతం జరగబోతోంది. జూన్ ఆరున అమావాస్య, పైగా పంచగ్రహ కూటమి. అతీత శక్తులు కలిగినటువంటి ఈ రోజున స్నానం చేసేటటువంటి నీటిలో ఈ ఒక్కటి వేసుకొని చేస్తేచాలు, మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. కాబట్టి ఈ రోజు మనం చేయబోయేటటువంటి ఈ యొక్క పరిహారం ఎంతో విశేషంగా మీకు పనికొస్తుంది. మీరు ఏ పని చేసినా అందులో కలిసి రావడం లేదా కా అలాగే మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ మీపై ఇంకా నరదృష్టి ఎక్కువగా ఉందని మీకు ఎక్కువగా అనిపిస్తుందా? ఖచ్చితంగా ఈ యొక్క చిన్న పరిహారం చేయండి. మీ జీవితంలో నుంచి ఈ యొక్క శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. పాజిటివ్గా ఉంటారు. మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. ఇక మీకు వ్యాపారం కానీ, ఉద్యోగం, వృత్తి ఇలా ప్రతి ఒక్క విషయంలోనూ కలిసి వచ్చేటటువంటి అంశంగా మారుతుంది. మరి ఏం చెయ్యాలి ఈ పంచగ్రహ కూటమి రోజున అనే విషయం తెలుసుకునే ముందు మా ఛానల్ను మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు చాలా సపోర్టివ్గా ఇంకా ఎంకరేజింగ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే కనుక పన్నెండేళ్ల తర్వాత జూన్ ఆరవ తేదీన ఐదు ఆరు తేదీల్లో ఈ యొక్క పంచగ్రహ కూటమి అనేది ఏర్పడుతుంది. ఈ రోజున నిజంగానే అద్భుతం కలిగినట్లుగా ఉంటుంది. ఎందుకంటే ఈ రోజు అతీత శక్తులు కలిగినటువంటి రోజులు అని ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రోజున స్నానం చేసేటటువంటి నీటిలో ఈ ఒక్కటి వేసుకొని చేసే చాలు, ఖచ్చితంగా మీకు అన్ని రకాల అదృష్టం అనేది కలిసి వస్తుంది. అంతేకాదండి, మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా ప్రతి ఒక్క విషయంలోనూ పాజిటివ్ ఎనర్జీని పొందుతారు. అంతేకాదు, మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. మీ వ్యాపారాలు, ఉద్యోగం, ఇంకా కెరియర్ ఇలా ప్రతి ఒక్క దాంట్లోనూ కలిసి వచ్చేటటువంటి అంశాలు మీ కళ్ళ ముందుకుంటాయి. పంచగ్రహ కూటమి అంటే బుధుడు, గురుడు, శుక్రుడు, యురేనస్ ఇంకా అంగారకుడు సమాంతరంగా ఒకే కక్షంలోకి వచ్చేటటువంటి దృశ్యం. వీటిలోని కొన్ని గ్రహాలను నేరుగా కళ్ళతో చూడొచ్చు, అయితే మరికొన్నిటిని మనం కళ్ళతో చూడలేము. అయితే ఈ ఐదు గ్రహాల కలయికలు అనేవి అత్యంత ప్రత్యేకమైనవి, అత్యంత ప్రధానమైనవి. ముఖ్యంగా ఈ గ్రహాలు కలయిక అనేది అరుదుగా రావడం వల్ల మనకు ఎంతో అద్భుతమైనటువంటి శక్తులు, అలాగే అతీతమైన రోజు కావడంతో మనం చేసేటటువంటి పరిహారానికి ఎంతో మంచి అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయి. ఈ అద్భుతమైన రోజున మనం స్నానం చేసేటటువంటి నీటిలో ఈ ఒక్క వస్తువు వేసుకుని చేస్తేచాలు, ఖచ్చితంగా మనకు అదృష్టం విపరీతంగా కలుగుతుంది.
ఈ సమయంలో ఏర్పడబోయేటటువంటి ఈ ఐదు గ్రహాల కలయిక అనేది ఎంతో అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా గ్రహాల కలయిక వల్ల ఐదు రాజయోగాలు ఏర్పడుతున్నాయని పండితులు సైతం అంటున్నారు. ఈ రాజయోగం ఏర్పడడం వల్ల ధనస్సు రాశి, మిథున రాశి, మకర రాశి వారి జీవితంలో కొన్ని అద్భుతమైన మార్పులు వస్తాయి. ముఖ్యంగా చైత్ర నవరాత్రులు కూడా ఏర్పడతాయి కాబట్టి తొమ్మిది రోజుల పాటు తొమ్మిది రూపాల్లో దుర్గాదేవిని పూజిస్తూ ఉంటారు. అయితే ఈ ఐదు రాజయోగాలు చూసుకున్నట్లయితే నీచభంగ రాజయోగం, శశ రాజయోగం, హన్స్ రాజయోగం, గజకేసరి రాజయోగం, బుధాదిత్య రాజయోగం. ఈ ఐదు రాజయోగాలు అనేవి ఖచ్చితంగా విశేషమైనటువంటి పరిణామాలు, ప్రతిఫలాలు చూపిస్తాయి. అయితే ఇవి ప్రతి ఒక్క రాశి వారికి వ్యాపార రంగంలో మంచి రాబడిని పొందేలా చేస్తాయి. ఆకస్మిక ధనలాభం పొందుతారు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే అవకాశం ఉంటుంది. అలాగే మీ ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే మీ యొక్క లక్ష్యాన్ని సాధించుకుంటారు. దీంతో పాటుగా కుటుంబం, స్నేహితుల నుంచి మంచి సహకారం, మద్దతు లభిస్తుంది. సంపద పెంచుకునే అవసరం వస్తుంది. మనకు బాకీ ఉన్న వాళ్ళు తిరిగి మన డబ్బుల్ని ఇచ్చేస్తారు. ఇంకా పెళ్లి కాని వారికి పెళ్లి ఫిక్స్ అయ్యే అవకాశం ఉంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. దంపతులకు సంతాన ప్రాప్తి అద్భుతంగా కలుగుతుంది. నిరుద్యోగులకు చూసుకున్నట్లయితే మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఆర్థికంగా నిలబడే వారికి వారి యొక్క పరిస్థితి ఎంతో మెరుగ్గా ఉంటుంది. అంతేకాదు, మనం అనుకున్న ప్రతి ఒక్క విషయంలోనూ ఇంకా సక్సెస్ఫుల్గా రాణించడానికి వారికి మంచి మంచి అవకాశాలు దగ్గరుంటాయి. ఉద్యోగులు తమ కెరియర్లో దూసుకుపోతారు. దంపతులకు సంతాన ప్రాప్తి విశేషంగా కలుగుతుంది. అటువంటి ఈ అద్భుతమైన రోజున మనం చేయకూడని కొన్ని పనులు ఉంటాయి. ముఖ్యంగా వాటిలో మద్యం ఇంకా మాంసం తినకూడదు. ఎట్టి పరిస్థితుల్లోని పంచగ్రహ కూటమి ఏర్పడినప్పుడు మన శరీరం మీద ఈ గ్రహాల పరిణామం అనేది, ప్రభావం అనేది విశేషంగా ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రెండు రోజులు కూడా మద్యం, మాంసం లాంటివి ముట్టుకోకుండా ఉంటేనే మన శరీరానికి ఇంకా మన రాసుల వారికి మంచిది. దీంతో పాటుగా నలుగురిని దూషించడం, చెడు మాటలు మాట్లాడడం, ఇంకా చెడు పదాలు మాట్లాడడం ఇలాంటివి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. ఎందుకంటే ఈ గ్రహాల కూటమి అనేది మన నాడీ వ్యవస్థ మీద విశేషంగా పనిచేస్తుంది. కాబట్టి ఈ సమయంలో మనం చాలా జాగ్రత్తగా మాటలు మాట్లాడాలి. లేదా మనం చెడు మాటలు మాట్లాడినా, ఎవరి మీద అకారణంగా దూషణ దూషణ చేసినా కూడా మనకు కొన్ని అనుకోని విపత్తులైతే వస్తాయి. కాబట్టి వాటి నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి ఈ సమయంలో మీరు ఎంతవరకు మౌనంగా ఉండగలిగితే అంతవరకు మౌనంగా ఉండండి. ఈ విధంగా ఉండడం వల్ల మన మానసిక పరిస్థితి కూడా కుదుటపడుతుంది. లేదంటే మన మానసిక పరిస్థితి ఎక్కువగా ఎఫెక్ట్ అవుతుంది. ఇక దీంతో పాటుగా ఇల్లంతా శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇల్లు శుభ్రంగా ఉంటే ఖచ్చితంగా ఇంట్లోని పరిస్థితులు కూడా శుభ్రంగా ఉంటాయి. అలాగే మీకు జీవితంలో అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి ప్రయోజనాలు కలగాలి అంటే మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడంతో పాటు పరిసరాలని కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. దీంతో పాటుగా మన మనసు చాలా నిర్మలంగా ఉండాలి. అయితే ఈ పరిస్థితుల్లో మనం మనం స్నానం చేసేటటువంటి నీళ్లల్లో ఇది ఒక్కటి వేసుకుని చేస్తే చాలండి, మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ముఖ్యంగా ఖచ్చితంగా ఈ పంచగ్రహ కూటమి పైగా అమావాస్య కూడా కలిసి రావడం వల్ల ఈ రోజుకి ఎన్నో అతీత శక్తులు అనేవి ఉంటాయి. కాబట్టి ఈ అతీత శక్తులు కలిగినటువంటి ఈ రోజున మనం స్నానం చేసేటటువంటి నీటిలో ఈ ఒక్కటి వేసుకొని చేస్తే ఖచ్చితంగా మనం అనుకున్నది సాధించవచ్చు. మీరు వ్యాపార రంగంలో ఏమైనా బాధలు పడుతూ ఇంకా కలిసి రావడం లేదు అని ఆలోచిస్తున్నా, అనారోగ్య సమస్యలతో సతమతమవుతున్న, కుటుంబ కలహాలు, అపార్థాలు, భార్యాభర్తల బంధం సరిగ్గా లేకుండా, లేదంటే సంతాన ప్రాప్తి లేక బాధపడుతున్నా, వివాహం కాకుండా ఇబ్బంది పడుతున్నా, ఇలాంటి ఏ సమస్యలు ఉన్నా కూడా ఈ పంచగ్రహ కూటమి అనేది అద్భుతంగా మీకు పరిష్కారం చూపిస్తుంది. కాబట్టి మీరు ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ స్నానం చేసే నీళ్ళల్లో కొన్ని వేపాకులు వేసుకోండి. అలాగే దీంతో పాటుగా చిటికెడు ఉప్పుగల్లు వేసుకోండి. ఉప్పుగల్లు అనేది ఉప్పుగల్లు మాత్రమే వేసుకోవాలండి. ఖచ్చితంగా మీరు ఉప్పు సాల్ట్ లాంటిదైతే వాడొద్దు. ఉప్పు గల్లు వేసుకోండి. అలాగే వేపాకులు కొన్ని ఒక గుప్పెడు తెచ్చుకొని వేసుకోండి. అవి కూడా లేతగా ఉంటే మరీ మంచిది. ఇవి ఈ రెండు కూడా కలిపి మీరు స్నానం చేసే ముందు ఒక పది నిమిషాల ముందు ఈ నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేయడం వల్ల మీకు మీ శరీరానికి ఉన్నటువంటి ఇక సూక్ష్మ క్రిములు కానివ్వండి, లేదంటే ఇలాంటి మరే ఇతర ఈ నెగటివ్ దోషాలు అనేవన్నీ కూడా తొలగిపోతాయి అనడంలో సందేహమే లేదు. దీంతో పాటుగా మీ మనసు కూడా చాలా నిర్మలంగా ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మీరు చేయవలసిందల్లా ఒక్కటే, మీరు ఏది ఏమైనా కానివ్వండి, ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధించాలి అంటే గనక ఖచ్చితంగా ఈ సమయంలో మీరు కొంచెం మానసిక ప్రశాంతతను కలిగి ఉండి స్నానం చేసేటటువంటి నీటిలో ఈ రెండు వస్తువులను వేసుకోండి చాలు. మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. మీరు ఏదైతే అనుకుంటారో ఆ యొక్క విషయాలలో మీకు సక్సెస్ వస్తుంది. అంతే కదండి, మీరు ఏ పనైనా ప చేపట్టినా కూడా అందులో మీరు ఖచ్చితమైనటువంటి విజయాన్ని అందుకుంటారు. ఎందుకంటే ఈ నీటికి ఇంత శక్తి ఉందా అని చెప్పి మీరు అనుకోవచ్చు, కానీ మనం తెలిసి తెలియని విషయం ఏంటంటే పంచగ్రహ కూటమి రోజున మనం చేసేటటువంటి చిన్న పరిహారమైన పెద్ద ప్రయోజనాన్ని కల్పిస్తుంది. దీంతో పాటుగా మనం వేపాకులు, ఉప్పు ఈ విధంగా వేసుకుని స్నానం చేయడం వల్ల మనపై ఉన్నటువంటి చెడు దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే నరదృష్టి, నరఘోష ఇలాంటివన్నీ కూడా తొలగిపోయి మన శరీరంతో పాటు మన మనసు కూడా చాలా నిర్మలంగా ఇంకా ప్రశాంతంగా మారుతుంది. కాబట్టి మనకి అనేక అవకాశాలు వచ్చినప్పుడు వాటిని ఒకటికి పదిసార్లు మంచిగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటాం. ఈ విధంగా కెరియర్లో సక్సెస్ అవుతాం. కాబట్టి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.